సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది. చాలామంది ఈ ఎండ నుంచి ఉపశమనం పొందడానికి కొంచెం కూల్ ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు. చాలామంది ఊటీ అండ్ కోడైకెనాల్ వెళ్తూ ఉంటారు. అయితే ఊటీ అండ్ కోడైకెనాల్ వచ్చేవారికి తమిళనాడు ప్రభుత్వం కొన్ని నిబంధనలు తీసుకొచ్చింది. ఒకసారి రూల్స్ ఏంటి, ఎవరెవరు వెళ్ళాలి ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. తమిళనాడు ప్రభుత్వం పర్యాటకులకు ఈ పాస్ తప్పనిసరి చేసింది. సో ఒకప్పుడు ఆ ప్లేసెస్కి వెళ్ళాలంటే ఎటువంటి రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు. కానీ ఇప్పటి నుంచి ఈ వేసవిని దృష్టిలో పెట్టుకుని పర్యాటకులకు మాత్రం ఈ పాస్ అనేది కంపల్సరీ చేసింది తమిళనాడు గవర్నమెంట్. వేసవిలో ఉండే రద్దీని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకున్నట్లుగా సర్కార్ వెల్లడించింది. ఈ డిసిషన్ కేవలం సమ్మర్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈ డిసిషన్ తీసుకున్నట్లుగా గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్తున్నారు. అలాగే వేసవి వచ్చిందంటే చల్లదనం కోరుకుంటాం, ట్రిప్స్ ప్లాన్ చేస్తుంటాం. సాధారణంగా సమ్మర్ వచ్చిందంటే కొంచెం చల్లగా ఉండే ప్లేసెస్కి ట్రిప్స్కి వెళ్ళడానికి మనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము. అలాగే మద్రాస్ హైకోర్టు ఆదేశాల మేరకు ఊటీ కోడైకెనాల్ వెళ్ళే వాళ్ళు నేటి నుంచి ఈ పాస్ తప్పనిసరిగా. సో కోర్టు నుంచి కూడా ఆదేశాలు జారీ అవ్వడం జరిగింది. ఈ ప్లేసెస్ వెళ్ళే వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా ఈ పాస్ అనేది అప్లై చేసుకుని వెళ్ళాల్సిందిగా మన కోర్టు నుంచి కూడా ఆదేశాలు రావడం జరిగింది. అలాగే పర్యాటకులు తమ వివరాలను వెహికల్ నెంబర్, ఎన్ని రోజులు ఉంటారు, ఏ హోటల్లో ఉంటారు అనే విషయాలు ఆన్లైన్లో సమాచారం అందించి ఈ పాస్ తీసుకోవాలి. ఈ ఈ పాస్ తీసుకునేటప్పుడు కొన్ని మ్యాండేటరీ డీటెయిల్స్ అనేది మనం ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. సో మీ డీటెయిల్స్ చెప్పాలి, అలాగే వెహికల్ నెంబరు, మీరు ఎన్ని రోజులు ఉంటారు, ఏ హోటల్లో ఉంటారు, సో ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి ఇస్తేనే మనకి ఈ పాస్ అనేది వాళ్ళు అలొకేట్ చేయడం జరుగుతుంది. అలాగే సోమవారం నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మొదలు కాబోతుంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మండే నుంచి ఈ పోర్టల్స్ అనేవి మనకు ఓపెన్ అవడం జరుగుతుంది. అలాగే పర్యాటకులు తమ వివరాలను ఇక్కడ మనకి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. E pass dot T N E G A dot org ఈ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుని పాస్ పొందాల్సిందిగా మనకి తమిళనాడు గవర్నమెంట్ మనకి చెప్తూ ఉంది. అలాగే ఈ పాస్ విధానం జూన్ ముప్పై తేదీ వరకు మాత్రమే ఉంటుంది. సమ్మర్ రద్దీని దృష్టిలో పెట్టుకుని ఈ విధానం అనేది కేవలం జూన్ ముప్పై వరకే ఉంటుందని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. ఈ పద్ధతి ద్వారా వాహనాల రద్దీ నిర్మూలించవచ్చు. సో ఇలా లిమిటెడ్ వెహికల్స్ని అలౌ చేయడం వల్ల వాహనాల రద్దీ తగ్గించుకోవచ్చు. అలాగే టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అలా ఎక్కువ మంది వచ్చేస్తే అంతమందిని అకామిడేట్ చేయడానికి అక్కడ హోటల్స్ కానీ ఇతర సదుపాయాలు కానీ ఉండవు. సో ఈ రద్దీని తగ్గించేందుకు అలాగే టూరిస్ట్ ప్లేస్ని కాపాడేందుకు తమిళనాడు ప్రభుత్వం ఈ కొత్త నిబంధనలు తీసుకొచ్చినట్లుగా తెలుస్తుంది.